Hi అండి, welcome to my channel. ఈరోజు నేను వీడియోలో ప్యూర్ కాటన్లో ఉన్న ఎల్ సైజ్లో ఉన్న కుర్తా సెట్స్ చూపిస్తున్నాను. ఎల్ సైజ్ మాత్రమే అవైలబుల్గా ఉంది. ఫస్ట్ కుర్తా సెట్ వచ్చేసి మనకి ఈ విధంగా వైట్ ఇంకా గ్రీన్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఉంది. కాలర్ నెక్ వచ్చింది. ఏ లైన్ కుర్తీ ఫ్రెండ్స్, మధ్యలో బటన్స్ వచ్చాయి, ఎల్బో స్లీవ్స్ అనమాట. దీనికి టాప్కి మనకి కుర్తీలో మనకి బోత్ సైడ్ పాకెట్ వచ్చింది, టూ సైడ్స్ పాకెట్స్ వచ్చాయి. ప్యాంట్ అనేది ఈ విధంగా ఉంది. ప్రైస్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్. ఇంకొకటి మనకి టీల్ గ్రీన్ ఇంకా యాష్ కలర్ కాంబినేషన్లో ఉంది. చూస్తున్నారు కదా వీడియోలో, చాలా బాగా మంచి కలర్ అనమాట. ఈ విధంగా ఫ్లోరల్లో జైపూర్ ప్రింట్లో ఉందన్నమాట. చూస్తున్నారు కదా, నెక్కి ఈ విధంగా ప్యాచ్ వర్క్ వచ్చింది. సింపుల్ రౌండ్ నెక్. ఇంకా చూస్తున్నారా, లెంత్ అనేది మినిమం ఫార్టీ ఫైవ్ ఇంచెస్ కంటే ఎక్కువే ఉంటుందండి. దుపట్టా అనేది ఈ విధంగా క్రీమ్ కలర్ కాంబినేషన్లో మల్ కాటన్ దుపట్టా ఇచ్చారు. ప్యాంట్ అనేది చూస్తున్నారు కదా, మనకి నెక్లో ఏ విధంగా ఉందో నెక్కి మ్యాచ్ అయ్యే విధంగా ప్యాంట్ వచ్చింది. ప్రైస్ అనేది లెవెన్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్. ఇది వచ్చేసి కలంకారీ టైప్లో ఉంది. కలంకారీ ప్రింట్లో మనకి రెడ్ కలర్ కాంబినేషన్లో ఉందన్నమాట. అంగరక్క ప్యాటర్న్ ఇంకా కాలర్ నెక్ వచ్చింది. సింపుల్గా హ్యాండ్స్ వచ్చాయి, త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ అనమాట. ప్యాంట్ అనేది రెడ్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు, ప్లెయిన్ రెడ్ కలర్లో. ఇది వేరే సెట్స్ మీదకి కూడా యూజ్ అవుతుంది ప్యాంట్కి. ప్యాంట్ అనేది ప్రైస్ వచ్చేసి వన్ జీరో ఫైవ్ జీరో, ఓకేనా. సెకండ్ ఇంకొకటి వచ్చేసి బ్లూ కలర్ కాంబినేషన్లో ఉంది. స్కై బ్లూ ఇంకా డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఉంది. ఈ ఇక్కత్ ప్రింట్లో ఉందన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కత్ అంటే ఇక్కత్ క్లాత్ కాదు, ఇది క్లాత్ అనేది కాటన్ అనమాట. సింపుల్ కాటన్లో ఇక్కత్ ప్రింట్ వచ్చింది, చాలా బాగుంది ఫ్రెండ్స్. నెక్కి మనకి వీ నెక్ వచ్చింది, సింపుల్ చెమ్కీ వర్క్ కూడా వచ్చింది. నెక్ వీడియోలో కనిపించట్లేదు. సింపుల్గా ఈ విధంగా హ్యాండ్స్ వచ్చాయి. ప్రైస్ వచ్చేసి nine hundred plus shipping. Pant అనేది ఈ విధంగా చూస్తున్నారు కదా, స్కై బ్లూ కలర్ కాంబినేషన్లో ఇచ్చారనమాట. మీరు three sets or four sets order చేసినట్టయితే షిప్పింగ్ ఫ్రీగా ఉంటుంది. ఒకవేళ మీరు సింగిల్ సెట్ ఆర్డర్ చేసినట్టయితే సిమ్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. లాస్ట్ కుర్తా సెట్ వచ్చేసి ఈ విధంగా ఉంది. చూస్తున్నారు కదా, ఫ్లోరల్లో ఉందన్నమాట. స్లీవ్లెస్ ఇది, స్లీవ్స్ అనేవి లోపల అటాచ్ అయ్యి వచ్చాయి. ప్యాంట్ కూడా మనకి సెమీ ట్రౌజర్ సెమీ ప్లాజో టైప్లో వచ్చిందనమాట. కాలేజ్ కాలేజ్ పిల్లలకి చాలా బాగుంటుంది, ఆఫీస్ వేర్కి కూడా చాలా బాగుంటుంది. మీకు ఇందులో ఏదైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి నాకు స్క్రీన్ పైన కనిపించే మెసేజ్కి స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. Thank you for watching. Bye bye.